మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఆకారపు కుమారస్వామి చారిటబుల్ ట్రస్ట్, జ్ఞానేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా ఆకారపు కుమారస్వామి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీశైలం కాలినడకన వెళ్లే శివస్వాములకు, భక్తులకు నేటి నుండి మహాశివరాత్రి వరకు మధ్యాహ్నం అన్న ప్రసాదం, రాత్రి అల్పాహారంతో పాటు స్నానం ఆచరించడానికి నీటి వసతి, సెల్ ఫోన్ ఛార్జింగ్, ప్రథమ చికిత్స కేంద్రం, రాత్రి బస చేయుటకు వసతి ఏర్పాట్లను కొల్లాపూర్ చౌరస్తాలోని జ్ఞానేశ్వర్ వాత్సల్య మందిర్ ఆరక్షిత బాలికలు ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాట్లు చేసినట్లు చైర్మన్ ఆకారం విశ్వనాథం తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిది బుధవారం నుండి మహాశివరాత్రి పర్వదినం వరకు కాలినడకన వ్యక్తిగత వాహనాలలో వెళ్లే శివస్వాములకు కావలసిన ఏర్పాట్లు చేశామని, ఈ అవకాశాన్ని శ్రీశైలం వెళ్లే స్వాములు, భక్తులు వినియోగించుకోవాలని నిర్వాహకులు విశ్వనాథం తెలిపారు.
చెడికి రన్ను వీడియో చేస్తున్నా.
ఓం నమః శివాయ. శివాయ నమః. హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. హరాయ నమః. సమర్పయామి సమర్పయామి సర్వేశ్వరులకు సమర్పయామి. సమర్పయామి సమర్పయామి సర్వేశ్వరులకు సమర్పయామి. గంధము చందము సమర్పయామి. గన్నేరు పూలు సమర్పయామి. ఆకులు పోకలు సమర్పయామి. అరటి దళములు సమర్పయామి. మల్లెలు మల్లెలు సమర్పయామి. మల్లెలు మల్లెలు సమర్పయామి. మా నైవేద్యం సమర్పయామి. మా నైవేద్యం సమర్పయామి. మంగళహారతి సమర్పయామి. కర్పూరహారతి సమర్పయామి. సమర్పయామి సమర్పయామి సర్వేశ్వరులకు సమర్పయామి. సమర్పయామి సమర్పయామి సర్వేశ్వరులకు సమర్పయామి. చక్కెర కొబ్బెర సమర్పయామి. చక్కెర కొబ్బెర సమర్పయామి. మా నైవేద్యం సమర్పయామి. మా నైవేద్యం గంధము చందము సమర్పయామి. మా నైవేద్యం సమర్పయామి. మంగళహారతి సమర్పయామి. చల్లని వడల మలరుడా, చల్లని వడల మలరుడా, చల్లని వడల మలరుడా.
ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః.